తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి నుంచి పల్నాడులో మాచర్ల మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేయాలి ఎలాగన్నా అరెస్ట్ చేయాలి అసలు దాని కొరకే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది అన్నట్టు పల్నాడులో ప్రవర్తించటం మరీ ముఖ్యంగా మాచర్లలో ఎట్టకేలకు నిన్న రాత్రి తెలుగుదేశం ప్రభుత్వం లేదు వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించిన పోలీసులు అరెస్ట్ చేయటం అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఒక సీనియర్ లీడర్ రామకృష్ణారెడ్డి గారు పోలీస్ ఆధీనంలో ఉంటే కస్టడీలో ఉంటే ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది కానీ మాచర్ల పోతుంటే అక్కడ దాడి చేయడానికి కూడా ప్రయత్నించి అందరం చూస్తున్నాం ఇప్పటి వరకు ఎక్కడ ఇటువంటి ఘటన మేము చూడాల గడిచిన ఇరవై ముప్పై సంవత్సరాల్లో పోలీసులు అరెస్ట్ చేస్తారు కోర్టులో హాజరు పెడతారు బెయిల్ ఇస్తారా ఇవ్వరా అది విచక్షణ కానీ పోయే ముందు అక్కడ తెలుగుదేశం నాయకులు రావటం హేళన చేయటం దాడి చేయడానికి ప్రయత్నించటం చివరికి రామకృష్ణారెడ్డి గుద్దాడని దాని మీద మళ్ళీ రాతలు రాయిపీయటం ఇది ఎంతవరకు సమంజసమో ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్నే కోరుకుంటాం నిజంగా చూస్తే ఈరోజు మీరు ఏదైతే ఈవీఎం కేసు ఈవీఎం కేసు అని ఎలక్షన్ పోలింగ్ అయినప్పటి నుంచి ఊదరగొట్టి మరి అరెస్ట్ చేయించారో రామకృష్ణారెడ్డి గారిని దాంట్లో కోర్టు నిన్న రాత్రి బెయిల్ ఇచ్చేసింది ఎస్ బెయిల్ ఆయన హక్కు కాబట్టి వెంటనే రావటం జరిగింది కానీ ఏదైతే అక్రమ కేసులు ఉన్నాయో కారంపూడిలో సిఐ మీద ఒత్తిడి తెచ్చి బుక్ చేసిన కేసు కావచ్చు లేదు మరొక నాయకుడు పాలవాయి గేట్లో తెలుగుదేశం నాయకుడు బుక్ చేసిన కేసుల్లోనే ఈరోజు కక్షపూరితంగా రామకృష్ణారెడ్డి గారిని జైల్లో పెట్టడం జరిగింది చట్టపరంగా మేము పోరాటం చేస్తాం చట్టపరంగానే ముందుకు పోతాం తప్పకుండా మా నాయకుడు మళ్ళీ బయటకు వస్తాడు అందరం కలిసి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ ఎటువంటి సంఘటనలైనా సరే ఎదుర్కొని పల్నాడు ప్రాంతంలో ఏదైతే గడిచిన ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేశామో వాటిని నిరూపించుకుంటూ ముందుకు పోయి పార్టీని నిలబెట్టుకుంటాం కార్యకర్తలకి నాయకులకి అండగా నిలబడతాం మా నాయకుడు ఇచ్చిన ఆదేశాలతో తెలియచేస్తున్నాం అలాగే గడిచిన వారం రోజుల నుంచి మనం చూస్తున్నాం ఏదైతే వైఎస్ఆర్సిపి ఆఫీసులు చట్టపరంగా ఇదిగో దాదాపు రెండు వేల పదహారులో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడే జీవో తెచ్చారు ఏ పార్టీ అయినా నేషనల్ పార్టీకి స్టేట్ రీజనల్ పార్టీలకి అసెంబ్లీలో బలమైన బలం ఉన్న పార్టీలకి ఇదిగో ఈ రకంగా అలాట్ చేయచ్చు వాళ్ళు ఇచ్చిన జీవో ప్రకారమే ల్యాండ్స్ అలాట్ చేసి కట్టుబడులు చేసుకుంటే ఈ రోజున ఒకటి రెండింటిని ఇరగొడుతున్నారు కొన్నిటి మీదకి తెలుగుదేశం నాయకులు మంత్రులు అధికారంలో ఉన్న వాళ్ళ ఎమ్మెల్యేలు కొంతమంది వైఎస్ఆర్సిపి ఆఫీసులోకి వచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టడం ఇది ఎంతవరకు సమంజసం ఒక కొత్త సాంప్రదాయానికి మీరు తెరలేపుతున్నారు ఈరోజు మాకు జరిగింది రేపు మీకు జరగచ్చు ఎవరు ఆఫీసు వాళ్లకు ఉంటుంది ఎస్ మేము చట్టపరంగా అలాట్ చేశామా లేదా దాన్ని చూడండి ఓకే మీకు మీకేమైనా అభ్యంతరాలు ఉంటే మీరు లేవనెత్తండి ప్రభుత్వంలో మీరున్నారు తెలుగుదేశం నాయకులు ఉన్నారు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది మా అలాట్మెంట్ కరెక్టా కాదా చట్టపరంగా చేసావా లేదా లేవనెత్తండి మేము అన్నిటికీ సమాధానం చెప్పడానికి రెడీ ఉన్నాం అంతేగాని తెలుగుదేశం నాయకులు వచ్చి మా ఆఫీసుల్లో ప్రెస్ మీట్లు పెట్టడం ఆఫీసులు ఆక్రమించుకుంటామని స్టేట్మెంట్లు ఇవ్వటం ఎటు దారి తీసిద్దో మీకే వదిలేస్తున్నాం ఎదుర్దాడి రాజకీయాలు ఎవరికీ మంచిది కాదు ప్రజాస్వామ్యంలో చట్టపరంగా మేము చేశామా లేదా మీరు చూసుకోండి రూల్ ప్రకారమే అన్ని జీవోలు క్యాబినెట్ లో పాస్ అయిన తర్వాతనే వైఎస్ఆర్ సిపికి ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది ఆఫీసులు కట్టుబడి చేస్తున్నామని తెలియచేస్తున్నాం మహేష్ గారు చెప్పినట్టుగా పల్నాడు జిల్లాకు చెందిన మాజీ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు నిన్న కొన్ని అనివార్య పరిస్థితుల్లో అరెస్ట్ కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది కోర్టులో బెయిల్ కోసం యాంటీస్పేటరీ బెయిల్ కోసం ప్రయత్నం చేస్తే చాలా విచారణ తర్వాత యాంటీస్పేటరీ బెయిల్ తిరస్కరించడంతో రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేశారు రామకృష్ణారెడ్డి గారు కూడా స్వచ్ఛందంగా లొంగిపోయి అరెస్ట్ అయ్యారు తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది దీన్ని మేమందరం ఇవాళ కలిసి కొన్ని విషయాలను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి పలనాడు ప్రాంతానికి చెందినటువంటి పౌరులకి కొన్ని విషయాలను చెప్పాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఇక్కడ సమావేశమయ్యాం రామకృష్ణారెడ్డి గారు సుదీర్ఘకాలం నుంచి ఆ నియోజకవర్గంలో గెలుపొందుతూ వచ్చారు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గెలిచారు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా గెలిచినటువంటి ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు వరుసని కంటిన్యూస్ గా ఫోర్ టైమ్స్ గెలవటం జరిగింది ఈ ఎన్నికలకు ముందే రెండు మూడు సంవత్సరాలకు ముందే ఒక భారీ ప్లాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఏ విధంగా అయినా సరే ఈసారి రామకృష్ణారెడ్డిని ఓడించాలి ఎంతకైనా తెగించాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక ప్లాన్ ప్రకారం అక్కడికి రావడం అక్కడ రాజకీయాలకు దూరంగా ఉన్నటువంటి బ్రహ్మారెడ్డిని తీసుకొచ్చి అక్కడ అభ్యర్థిగా పెట్టుకుంటారు అది వారి స్వేచ్ఛ మేము కాదని అన్నాను కానీ ప్రజలు అర్థం చేసుకోవాలని మనవి చేస్తున్నా పెట్టి ఆయనకి పెట్టుబడులు పెట్టి ఆయన నడిపి ఏదో ఒక విధంగా రామకృష్ణారెడ్డి గారి కుటుంబాన్ని రామకృష్ణారెడ్డి గారిని ఓడించాలి వేధించాలి అనేటువంటి పద్ధతుల్లో ప్రయాణం సాగించారు రాజకీయ ప్రయాణం ఎన్నికల్లో జరిగినటువంటి విషయాలు మీకు తెలుసు ఈవీఎంని పగలగొట్టాడు అనేది టీవీలో కూడా వచ్చింది అది పోలీసు వారు ప్రదర్శించింది కాదు ఎలక్షన్ కమిషన్ ప్రదర్శించింది కాదు అది లోకేష్ గారి ట్విట్టర్ నుంచి బయటకు వచ్చింది మరి ఆయనకు ఎందుకు అలా వచ్చిందో అంత బలవంతం అంత శక్తివంతం ఎలా వచ్చిందో లోకేష్ గారికి నాకైతే అర్థం కాల నాకే కాదు ఎవరికీ అర్థం కాదు ముందు ఆయనకు వచ్చింది అది విజువల్ దాన్ని ట్విట్టర్లో పెట్టారు ఆ ట్విట్టర్లో పెట్టింది చూసి కేసు పెట్టారు ఈ కేసు అనేది ఇట్ ఇస్ అ ప్యూర్ ఎ బెయిలబుల్ కేసు ఆటోమేటిక్ గా ఏడు సంవత్సరాలు రూపు శిక్ష పడేది కాబట్టి పోలీస్ స్టేషన్ లోనే బెయిల్ ఇచ్చేస్తారు అలా ఉండడానికి వీలులేదు ఈ కేసు పెట్టినా అతనికి బెయిల్ రావడానికి వీలు లేదు అనేటువంటి ఒక దురుద్దేశంతో త్రీ సెవెన్ కేసు పెట్టారు ఒకటి కాదు రెండు పెట్టారు ఎవరు పెట్టింది ఒక పోలీస్ ఆఫీసర్ కంప్లైంట్ మీద పెట్టారు ఆ పోలీస్ ఆఫీసర్ ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు ఇన్సిడెంట్ జరిగిన తొమ్మిది రోజులు కంప్లైంట్ ఇచ్చాడు తొమ్మిది రోజుల తర్వాత కేసులో పెట్టారు వాటి అర్థం కావట్లేదు ఇట్స్ ఫ్యాబ్రికేటెడ్ అని సంఘటన జరిగితే ఆ సంఘటన జరిగిన తక్షణమే నన్ను లేకపోతే సంబంధిత రామకృష్ణను ముద్దాయిగా పెట్టి కేసు రిజిస్టర్ చేస్తారు కానీ సంఘటన జరిగిన తొమ్మిది రోజుల తరువాత త్రీ నాట్ సెవెన్ బుక్ చేశారంటే ఆ డిలే అంటే చాలా కింద నుంచి దాకా మాట్లాడుకున్నారు ఫోన్లో మాట్లాడుకున్నారు లోకేష్తో మాడుకున్నారు చంద్రబాబుతో మాట్లాడుకున్నారు అందరితో మాట్లాడుకున్న తర్వాత ఈ ఈవీఎం కేసులో అయితే ఏమంటే బెయిల్ వచ్చేస్తే రామకృష్ణారెడ్డి గారు అలా కుదరదు త్రీ సెవెన్ రెండు పెడదాం అప్పుడు బెయిల్ రాదు అనేటువంటి ఒక దురుద్దేశపూర్వకంగా కుట్రపూర్వకంగా త్రీ నాట్ రెండు పెట్టించారు ఇది ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఇది న్యాయమేనా అని అడుగుతా ఉన్నా సరే కేసులు పెట్టారు ఇవాళ అరెస్ట్ అయింది చట్టం తన పని తన చేసుకుపోతుంది మేము చూస్తాం మాకు న్యాయస్థానాల మీద గౌరవం ఉంది ఇవాళ మీరు అరెస్ట్ చేశారు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు కోర్టుకు మేము వెళ్తాం జిల్లా కోర్టుకు వెళ్తాం శాస్త్రంగా ఏం జైల్లో ఉన్నాడు కదా మా రామకృష్ణారెడ్డి గారు బయటకు వస్తాడు కదా త్రీ నాట్ సెవెన్లో బెంచ్ వస్తాయి కాకపోతే ఇట్ మే టేక్ టైం మమ్మల్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలి కక్ష సాధించాలి వరుసనే గెలుస్తున్నటువంటి రామకృష్ణారెడ్డి మీద కక్ష సాధించాలనే ఏకైక దురుద్దేశంతో ఈ కథ అంతా నడుస్తూ ఉన్నదనేది మా ఉద్దేశం మా ఆవేదనని మనం చేస్తున్నాం నేను తీసుకెళ్లారండి మా మొన్న మా నాని గారు చెప్పాడు ఒక ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఫేక్ న్యూస్ అన్ని కూడా కలిసి ఆ ఫ్యాక్టరీలో రిలీజ్ చేస్తుంటారు రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసి సొంత కారులో తీసుకెళ్తాం పట్ల విమర్శలు వచ్చాయంట రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసింది ఎప్పుడు ఎప్పుడైతే బెయిల్ రద్దయిందో పోలీసు వారు అయ్యా నువ్వు పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు గౌరవంగా మా రామకృష్ణారెడ్డి గారు తన సొంత కారులో పోలీస్ స్టేషన్కి వెళ్లారు వెళ్ళిన తర్వాత అరెస్ట్ చూపిస్తారు అరెస్ట్ చేసి తీసుకెళ్ళలేదు అరెస్ట్ చూపిస్తారు అప్పుడు అరెస్ట్ చూపించి ఆ తర్వాత ఆయన్ని మాచర్ల కోర్టుకు తీసుకువెళ్లారు రాత్రి అర్ధరాత్రి పన్నెండింటికి మాచర్లో ప్రొడ్యూస్ చేశారు ఎందుకంటే వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైతే అరెస్ట్ చేశారో విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆయన కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి అది చట్టం ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే ప్రొడ్యూస్ చేయాలని నిర్ణయించుకున్నారు అక్కడ పోలీసు శభాష్ అర్ధరాత్రి తీసుకెళ్లారు అర్ధరాత్రి తీసుకెళ్లినప్పుడు కూడా ఏం చెప్పారంటే నేను పేపర్లో చూసి అందరు నిజం మొత్తం మాచర్ల పట్టణాన్ని మొత్తం పోలీసులు స్వాధీనం చేసుకుందట ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు నాలుగు సార్లు గెలిచిన వ్యక్తి వెళుతున్నాడు కాబట్టి అక్కడ ఆయన మీద ఏదన్నా జరుగుతున్నానో లేకపోతే ఈ ఈయన అభిమానులు వస్తారనో తీసుకున్నారు ఏం జరిగింది అక్కడ ఆయన కారు దిగుతుంటే ఎవరో ఒక అర్థం వెళ్ళే అతను రవి కొమ్మరి శివ కొమ్మరి శివని అతను సెకండ్ కూడా ఆయన ట్రై చేశా అంట ఎవరై అంటే తెలుగుదేశం నాయకుడు అంట ఈ నాకు అర్థం కాలేదు ఏం జరుగుతుంది అక్కడ రాత్రి పన్నెండు గంటలకి రామకృష్ణారెడ్డి గారిని కోర్టులో హాజరుపరచడానికి వెళితే కొమర శివ అనేటువంటి తెలుగుదేశం నాయుడు సెకండ్ ఇవ్వడానికి వెళ్ళాంట అంట అది చూసా నేను విజువల్ ఎవరో పెడితే ఆయనకి వ్యతిరేకంగా స్వాగతిస్తున్నారు పది మందో ఇరవై మందో కనపడుతున్నారు ఇంకెంతమంది ఉన్నారు ఏంటిది నాకు అర్థం కాలా ఇదొక కక్ష సాధింపు చర్య అరెస్ట్ చేశారు ప్రొడ్యూస్ చేశారు నెల్లూరు జైలుకి పంపించారు దిస్ ద రొటీన్ కోర్స్ వీ విల్ ఫేస్ ఇట్ తప్పనిసరిగా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలాంటి కష్టాలు మాకు ఉండవని మేము అనుకుంటావా అనేక కేసులు పెడతారు ఇది మొదలు కాదు ఇంకా పెడతారు మాకు తెలుసు ఇంకా పెట్టి మమ్మల్ని వేధించడానికి ప్రయత్నం చేస్తారు మరింతగా రాటు తేలతాం దానిలో ఏ విధమైన సందేహం లేదు మరింతగా రాటు తేలుతాం లీగల్ గా ఫైట్ చేస్తాం ఎంత దూరమైనా వెళ్తామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పద ఇలా ఫాల్స్ న్యూస్ రాసి వ్యక్తిగతంగా వ్యక్తిత్వ హననానికి దారి తీసేటటువంటి ప్రయత్నాలు మీరు చేస్తున్నారు ఇది సరైనటువంటి విధానం కాదు అనేది చాలా స్పష్టంగా ఇవాళ మేము చెప్పదలుచుకున్నాం పిన్నెల రామకృష్ణారెడ్డి గారు అరెస్ట్ అయ్యారు చట్ట ప్రకారంగా దానికి కావాల్సినటువంటి అన్ని విషయాలను కూడా మేము జాగ్రత్తగా తీసుకుని ముందుకు వెళతామనేది కూడా ఈ సందర్భంగా మనం అంతకు ముందు కూడా పిన్నెల రామకృష్ణారెడ్డి గారు భారీ మీద దాడి చేశారు వరుస దాడులు చేసి ఏదో ఒక విధంగా భయకంపితులు చేయాలనేటువంటి దురుద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నాం ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను ఈ త్రీ నాట్ సెవెన్ కేసులు పెట్టి వేధించాలని ప్రయత్నం చేసేటటువంటి ఈ వ్యక్తుని ఏదైతే తెలుగుదేశం శక్తులు ఉన్నాయో వాటి కూడా ప్రజలు గమనించాలని మనవి చేస్తున్నాం వీటన్నిటి నుంచి కూడా రామకృష్ణారెడ్డి గారు బయటకు వస్తారు ధర్మంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం అని కూడా మాది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇంకా రెండు అంశానికి వచ్చినప్పుడు ఇంకా మిత్రులు కూడా చెప్పారు మొన్న కూడా మా మాజీ మంత్రివాళ్ళు నాని గారు చాలా వివరంగా వివరించి చెప్పారు మేము పది సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ప్రారంభమైనటువంటి పది పన్నెండు సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి రాజకీయ పార్టీ చాలా బలమైనటువంటి రాజకీయ పార్టీ అరవై ఏడు సీట్లు మొదటిసారిగా గెలుచుకున్నాం తరువాత నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్నాం మొన్న కేవలం పదకొండు సీట్లకే పరిమితమయ్యాం నలభై పర్సెంట్ ఓట్ షేర్ ఉన్నటువంటి రాజకీయ పార్టీ అరవై పర్సెంట్ మాకు వ్యతిరేకంగా ఉంది అక్కడ ముగ్గురు కలిస్తే అరవై పర్సెంట్ అయింది మేము ఒక్కళ్ళమే నలభై ఉన్నాం సీట్లు పదకొండు ఉండవచ్చు చాలా బలమైనటువంటి రాజకీయ పార్టీగా ఏర్పడినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది దయచేసి మర్చిపోవద్దని మనం చేస్తున్నాం మేము మా మొత్తం మా పార్టీ కార్యకలాపాల కోసం రాష్ట్ర వ్యాపితంగా మేము ఆఫీసులు కట్టుకోవాలని నిర్ణయించుకున్నాం అన్ని చోట్ల చట్టబద్ధంగా ధర్మంగా న్యాయంగా స్థలాలను కేటాయించుకున్నాం మేము ప్రభుత్వం కేటాయించింది ఇది కొత్త కదే మేము వచ్చిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారే కేటాయించలేదే ఇది చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సాంప్రదాయం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి జీవోలు ఆ జీవోల ప్రకారం ఆ జీవోలన్నీ కూడా నిన్న నాని గారు చాలా వివరంగా వివరించారు చంద్రబాబు నాయుడు గారే ఆయన జీవోలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో అనేక చోట్ల ఈవెన్ ఎన్టీఆర్ ట్రస్ట్ పేరుతో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి బిల్డింగ్ కూడా ఇవాళ ఇక్కడ తాడేపల్లిలో ఉన్నటువంటి బిల్డింగ్ కూడా లేదా ఏలూరులోనూ మరొక చోట మరొక చోట రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులు అన్నీ కూడా ఇలా మీరు కేటాయించుకుని కట్టుకున్నవే వాటి మీద మేము ఎప్పుడన్నా పడగొట్టడానికి ప్రయత్నం చేశామా చేయలేదే మీరు అధికారంలోకి వచ్చారు మొత్తం నిర్మాణంలో ఉన్నాయి మాది కొత్త పార్టీ కదా మీరంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఎన్టీ రామారావు గారు ఇప్పుడు ప్రారంభించినటువంటి పార్టీ రాజశేఖరరెడ్డి గారు మరణించిన తర్వాత మేము ప్రారంభించుకున్నటువంటి రాజకీయ పార్టీ దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంది ఒకసారి అధికారం ఉండొచ్చు ఒకసారి అధికారం పోవచ్చు ఇప్పుడు ఏదైనా జరగవచ్చు దట్ ఇస్ డిఫరెంట్ మ్యాటర్ బట్ బలమైనటువంటి ఒక రాజకీయ శక్తి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇది నేను సత్యం నేను మనవి చేస్తున్నాను దానికి మేము పార్టీ కార్యకలాపాల కోసం మీరు ఇష్యూ చేసినటువంటి జీవో ప్రకారం చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసినటువంటి జీవో ప్రకారం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం క్రియేట్ చేసినటువంటి జీవో ప్రకారం వాళ్ళు కేటాయించుకున్నారు ఏ జీవో ప్రకారం అయితేనే ఆ జీవో ప్రకారమే మేము గవర్నమెంట్ భూముల్ని కేటాయించుకొని మేము నిర్మాణాలు చేస్తుంటే ఏం చేస్తున్నారు మీరు ఇవాళ తాడేపల్లిలో ఉన్న మా బిల్డింగ్ని పాల్గొట్టేశారు టకటకటక నిమిషాల మీద పాల్గొట్టేశారు ప్రమాణ స్వీకారం చేశారు మా ఆఫీస్ పాల్గొట్టేశారు అదేమంటే జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకారుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికను కూల్చేశారు ముఖ్య ముఖ్యమంత్రి అవ్వంగానే అని మాట్లాడిన నోరు లేనేవి అది ప్రజావేదిక అది ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి వచ్చిన తొలగించాడు ప్రభుత్వాస్తిని ఆస్తిని తొలగించాడు మీరు ప్రభుత్వానికి వచ్చారు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు అసెంబ్లీ జరుగుతూనే ఉంది మా పార్టీ ఆఫీసు మేము కష్టపడి కట్టుకున్నటువంటి ఆఫీసు మీ జీ మీరిచ్చినటువంటి జీవాల ప్రకారం మేము స్థలాన్ని కేటాయించుకుని కట్టుకుంటున్నటువంటి దాన్ని టపటప తెల్లారు కట్టిచ్చి పాలు కొట్టేశారే మీ విధ్వంసకారులు మీరు కాదా మేమా చెప్పని అడుగుతా ఉన్నా పచ్చి విధ్వంసకారుడు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం చేస్తున్నా కడుపు ఉబ్బుతుంది మీకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి దిగిపోయాడు ఆయన అంటాడు అరే అధికారంలో దిగిపోయాడు కానీ చావలేదురా అని అంటే ఏంటి మీ ఉద్దేశం మమ్మల్ని చంపేయాలనే మా పార్టీ ఆఫీసులు పడగొట్టేయాలనే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మాకున్నటువంటి పార్టీ ఆఫీసులు ఒక చోట కాదు రెండు చోట్ల కాదు నిర్మాణంలో ఉన్నాయి ఇది వాస్తవం కొన్ని చోట్ల ఆల్రెడీ ఫంక్షన్ స్టార్ట్ అయ్యాయి ఒంగోలు లాంటి చోట్ల ఆల్రెడీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయినటువంటి సందర్భాలు విజయనగరం కానీ అనకాపల్లి కానీ ఈస్ట్ గోదావరి కానీ వెస్ట్ గోదావరి కానీ ఏలూరు కానీ పల్నాడు కానీ బాపట్ల కానీ నెల్లూరు కానీ కర్నూలు కానీ నంజాల కానీ ఇలా వైఎస్ఆర్ జిల్లా కానీ ఇలా అన్ని చోట్ల కూడా నిర్మాణం జరుగుతూ ఉంది నిర్మాణం జరుగుతుంటే ఏం చేయాలండి మొగలు అక్రమంగా కట్టామని మీకు ఏదైనా అభిమానాలు ఉన్నాయనుకోండి ఎవరు వెళ్ళాలి ఆ ప్రాంగణాలకి ఆఫీసుకి వెళ్ళాలి అంటించాలి ఇదిగో నోటీస్ ఇవ్వాలి లేదా మాకున్న బాధ్యత ఆఫీసర్లు మాట్లాడాలి నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం మంత్రులకేం పని తెలుగుదేశం ఎమ్మెల్యేలకు ఏం పని మా ప్రాంగణాల్లోకి వెళ్ళి మంత్రులు వెళ్ళి ఎమ్మెల్యేలు వెళ్ళి విజిట్ చేసి మా ప్రాంగణంలో ప్రెస్ మీట్లు పెట్టి మేము కూలిస్తామని కూలుస్తామని సవాళ్ళు చేస్తున్నారే ఏమిటి అరాచకమని అడుగుతా ఉన్నా మా ప్రాంగణాల్లో మా ప్రాంగణం కాదు కోర్టులో తేల్చుకోండి మాకు అభ్యంతరం లేదు కోర్టులో ఆల్రెడీ మేము నిన్న కోర్టుకు వినవించుకున్నాం హైకోర్టుకి హైకోర్టు వారు వింటున్నారు ఇవాళ దాకా స్టేటస్ కు ఇచ్చారు ఇవాళ వింటారు ఏం జరిగిందో చూద్దాం మీరు దౌర్జన్యపూరితంగా ఎమ్మెల్యే మంత్రులు మా ప్రాంగణంలోకి మాకు గవర్నమెంట్ ద్వారా సంక్రమించినటువంటి చట్ట ప్రకారంగా సంక్రమించబడినటువంటి స్థలాల్లో మేము భవనాలు నిర్మించుకుంటుంటే ఆ భవనాల దగ్గరికి వెళ్ళి మీరు ఆక్యుపై చేసుకుని అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ మమ్మల్ని పేరు బెదిరించే కార్యక్రమం చేస్తున్నారంటే ఇది ప్రజాస్వామ్యమా లేక అరాచక పాలన అడుగుతా ఉన్నా మీరు అరాచక పాలన కాదా అని అడుగుతా ఉన్నా మీరు చట్ట ప్రకారం రండి చట్ట ప్రకారంగా మాకు నోటీసులు ఇవ్వండి చట్ట ప్రకారంగా మేము కోర్టులో చేర్చుకుంటాం చట్టం కూల్చమంటే మీరు కోల్చండి మాకు అభ్యంతరం అభ్యంతరంగా వచ్చి కూల్చేస్తాం నరికేస్తాం చంపేస్తాం అనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరించడం అనేది సరైనటువంటి విధానం కాదు ఇప్పటికైనా మీరు జాగరూకతతో వ్యవహరించండి మొత్తం అన్ని ఆఫీసులు కూడా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాపర్టీస్ అని మనం చేస్తున్నాం చట్టబద్ధంగా ఎక్కడ ఆక్రమించుకున్నారు అది ఆక్రమించుకున్నారు ఇది ఆక్రమించుకున్నారని ఆ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలో తయారయ్యే వార్తలు రాస్తున్నారు ఎక్కడ ఏది ఆక్రమించుకున్నది కాదు చట్ట ప్రకారంగా మేము వాటిని ప్రభుత్వం ద్వారా జీవోల ప్రకారం పొందినటువంటివి మీకేదైనా అనుమానాలుంటేనో అభియోగాలుంటేనో కోర్టులో తేల్చుకోవాల్సినటువంటి అంశాలు తప్ప ప్రభుత్వం మీ చేతిలో ఉందని మంత్రులు వెళ్ళి దాన్ని పడగొట్టేటటువంటి కార్యక్రమాలు ఎమ్మెల్యేలు వెళ్ళి దాని మీద దృష్టిగా ప్రవర్తించే కార్యక్రమాలు ఇలాంటి సాంప్రదాయాలను మీరు సృష్టిస్తే సాంప్రదాయాలు ఊరికే పోవు మళ్ళా మళ్ళీ రిపీట్ అవుతాయి దయచేసి గుర్తుపెట్టుకోండి మీకు అధికారం వచ్చింది మీరు మంచి సాంప్రదాయాలను మీరు పాటిస్తే మళ్ళా అధికారంలోకి వచ్చే ప్రభుత్వాలు కూడా మంచి సాంప్రదాయాలు పాటిస్తాయి తప్ప మీరు క్రియేట్ చేసినటువంటి సాంప్రదాయాలు మళ్ళా మీకే ప్రమాదం తెచ్చిపెట్టే దశకు మీరు దయచేసి వెళ్లవద్దని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ ఏదైనా ఈ మా కార్యాలయాలకు సంబంధించినవన్నీ కూడా నేను మనవి చేస్తున్నా ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలో తయారయ్యే వార్తలు చూసి నమ్మవద్దు టోటల్గా చెప్తున్నా అన్ని చట్టబద్ధంగా హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వారు ఆఫీసులు కట్టుకున్నారో అదే పద్ధతుల్లో కట్టుకుంటున్నటువంటి బిల్డింగ్ కాబట్టి మా అందంగా ఉండొచ్చు ఎందుకంటే లేటెస్ట్గా టెక్నాలజీ మారిపోయింది కదా ఇప్పుడు పాతి అందంగా ఉంటే మీ కడుపు మండొచ్చు తప్ప చట్టబద్ధంగా నిర్మించుకునేటటువంటి కార్యక్రమాలే తప్ప ఎక్కడ దోచుకున్నవి కాదు ఎవరి దగ్గర లాక్కున్నవి కాదు అనే విషయాలను మీరు దయచేసి నమ్మాలని కూడా ఈ సందర్భంగా నేను మనం వచ్చిన అనేక ఫేక్ న్యూస్ వస్తూ ఉన్నాయి మొన్న నేను చాలా చిత్రంగా కూర్చుంటే వచ్చేవారు అడిగారు ఏమండి కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు విలీనం చేస్తున్నాడు కదా అంట కదా పార్టీని ఏమని చెయ్యి నాకు అర్థం కాలే రాసి పారేశనో ఏ దానిలోనూ చెప్పేశారు నిన్న ఒక పెద్ద విచిత్రం మన రామకృష్ణారెడ్డి గారు ఇంటి నుంచి వెళ్లి పోలీస్ స్టేషన్ సొంతకాలంలో వెళ్ళి ఆయన సరెండర్ అయితే బాత్రూంలో దాక్కున్నా అంట ఇద్దరు తమ్ముడు ఏమో పారిపాడంట అన్నను పట్టుకొచ్చారంట చూస్తున్న ఒక టీవీ వార్త ఏం పోయే కాలయా మీకు నాకు అర్థం కాలేదు ఇంత ఫాల్స్ న్యూస్ రాస్తారు అలాగే మొన్న ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు జిందాబాద్ జోహార్ రాజశేఖర రెడ్డి అంటే దాన్ని వెనకబెట్టి సైకో జగన్ సైకో జగన్ అన్నట్టుగా రాజపారేస్తున్నారు ఇవన్నీ దిస్ ఆల్ ఫేక్ నమ్మొద్దు వాస్తవాలని నమ్మండి ఇవాళ వాట్సాప్లు వచ్చిన తర్వాత ఇవన్నీ వచ్చిన తర్వాత ఇక చివరికి ఆ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు తయారు చేసి కొంచెం ఛానల్స్ ఉన్నాయి టీవీ ఫైవ్ ఏబిఎన్ దానిలో పచ్చి అబద్దాలు రాసేటప్పుడు ప్రయత్నం చేస్తున్నారు వాస్తవాలే నమ్మండి అబద్దాలను నమ్మవద్దని కూడా ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి అందరికి మాచర్లో ఎలక్షన్ రోజు నుంచి కూడా జరిగిన సంఘటనని ఒక్కసారి వెనక్కి వెళ్లి ఒకసారి మనం అందరం కూడా గమనిస్తే ఇప్పుడే రాంబాబు గారు చెప్పినట్టు గత రెండు సంవత్సరాల నుంచి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎలాగైనా ఓడించాలని చెప్పి ఒక ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ సృష్టించిన వివాదాలు కానీ అల్లర్లు కానీ ఇవన్నీ కూడా ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇక పోతే ఎలక్షన్ ముందు ఎప్పుడైతే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారో ఆ రోజు పురంధేశ్వరి గారు కొంతమంది ఎస్పీని మార్చమని ఆదేశాలు ఇచ్చే కార్యక్రమం చేయడం కొత్తగా ఎస్పీ గారిని మార్చే కార్యక్రమం చేశారు ఎలక్షన్ రోజు కూడా ఆ ఎస్పీ గారు పల్నాడు జిల్లా మొత్తం కాదు ఓన్లీ మాచర్లే వెళ్లి ఉదయం నుంచి సాయంత్రం దాకా మాచెర్లోనే ఉంటుంది కనీసం మిగిలిన చోట్ల ఎక్కడ కూడా మేము ఎలక్షన్ రోజు ఫోన్లు చేసినా అక్కడ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవ్వరూ కూడా ఫోన్ కూడా ఎత్తలేదు ఎస్పీ గారు కేవలం మాచర్లనే టార్గెట్ చేసి పిన్నెలి రామకృష్ణారెడ్డి గారి సొంత గ్రామం కండ్లగుంట గ్రామంలో కూడా అక్కడ ఏకపక్షంగా జరిగిద్దేమో ఎలక్షన్ అని చెప్పి ఒక ప్రత్యేకమైన డీఎస్పీని అలాట్ చేసి ఓటర్ స్లిప్స్ కూడా ఒక డిఎస్పి చదివిచ్చే కార్యక్రమం చేశారు ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి ఏకపక్షంగా జరుగుతుందో అక్కడ మాత్రం ఒక కానిస్టేబుల్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగే బూతులన్నీ కూడా ఒక ప్రత్యేకమైన ఒక డిఎస్పీని అలాట్ చేపించి ఎలక్షన్ ని టార్గెట్ చేసి ఈరోజు ఎలక్షన్ చేసే కార్యక్రమం ఎలక్షన్ జరిపించే కార్యక్రమం చేశారు అంతేకాదు ఈరోజు ఈవీఎంలని పగలగొట్టాడు రామకృష్ణారెడ్డి గారు అని చెప్పి వీడియో రిలీజ్ చేశారు ఇది ఎక్కడి నుంచి వచ్చింది లోకేష్ ట్విట్టర్ నుంచి వచ్చింది ఈ రాష్ట్రంలో పదమూడు చోట్ల ఈవీఎంలు పగలగొడితే ఎక్కడ కూడా వాటి గురించి బయటికి రాలేదు ఈరోజు ఓన్లీ రామకృష్ణారెడ్డి చేసిన ఈ యొక్క వీడియో మాత్రమే ఎందుకు వచ్చింది ఎందుకు ఈ రోజు ఈవీఎం పగలగొట్టాల్సిన సందర్భం ఏంటో కూడా ఒకసారి ఆలోచించాలి అంతకుముందే అక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లందరినీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బయటికి పంపించారు అక్కడ ఏకపక్షంగా జరుగుతుంది ఎలక్షన్ అని చెప్పి రామకృష్ణాయుడు స్వయంగా వెళ్లి ఆ రోజు ఆ సంఘటన జరిగింది దాని తర్వాత ఆయన మీద కేసులు పెట్టే కార్యక్రమం ఆ తర్వాత ఆయన కుమారుడు భార్య మీద కూడా దాడి జరిగింది భార్య మీద దాడి జరిగింది కుమారుడి మీద దాడి జరిగింది ఇంతవరకు వాటి మీద ఎవరిని కూడా అరెస్ట్ చేయకపోవడం ఎంత బాధాకరమో వన్ సైడ్గా ఈరోజు జరుగుతుందో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి అలానే ఎప్పుడైతే సిట్ వేశారో సిట్ వేసిన తర్వాత అన్ని కేసులు కూడా త్రీ నాట్ సెవెన్ ఫైల్ చేయాలని చెప్పి ఒక డైరెక్షన్ తీసుకున్నారు అక్కడ త్రీ నాట్ సెవెన్ కంటెంట్ లేదు త్రీ నాట్ సెవెన్ కు సంబంధించి ఎటువంటి సంఘటనలు లేవు అయినా సరే మొత్తం కేసు ఎందుకంటే మాకు నర్సరావుపేటలో కూడా మా మీద దాదాపు మూడు త్రీ నాట్ సెవెన్ కేసులు ఫైల్ చేశారు ఇక పోలీసు వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు త్రీ నాట్ సెవెన్ ఫైల్ చేసే కార్యక్రమం వాటి మీద అరెస్టులు చూపించే కార్యక్రమం ఇదే కార్యక్రమం పెట్టుకున్నారు తప్ప త్రీ నాట్ సెవెన్ కంటెంట్ కానీ త్రీ నాట్ సెవెన్ ఎక్కడ దాని కంటెంట్ కానీ దాని విషయం లేకుండానే ఏదో త్రీ నాట్ సెవెన్ లన్నీ ఫైల్ చేశారు ముఖ్యంగా రామకృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముడి మీద దాదాపు నాలుగు త్రీ నాట్ సెవెన్లు ఈ రోజు ఫైల్ చేసే కార్యక్రమం ఈ విధంగా టార్గెట్ చేసి ఈరోజు రామకృష్ణారెడ్డి ఈ రోజు అరెస్ట్ చేసే కార్యక్రమం ఓకే చట్టం తన పని తాను చేసుకుని వెళ్తుంటుంది ఒకటే గుర్తు పెట్టుకోవాలి పల్నాడులో ఇవేమి కొత్త కాదు మేమందరం పల్నాడు నుంచి వచ్చాం ఖచ్చితంగా ఈ సవాళ్ళని కేసుల్ని ఎదుర్కొంటాం ఇంకా దృఢంగా గొప్ప ఆత్మవిశ్వాసంతో అందరం కూడా ముందుకు వెళ్తాం ముందుకు వెళ్లి మళ్ళీ కష్టపడి పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఎక్కడా కూడా ఎవరిని కూడా పోగొట్టుకునే కార్యక్రమం చేయం అందరం కూడా కలిసి పల్నాడు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలంగా ముందుకు తీసుకువెళ్లే కార్యక్రమం భవిష్యత్తులో చేస్తామని చెప్పి మేమందరం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం